Welcome to Sarkar News. Medchal Malkajgiri జిల్లా GHMC Uppal zone పరిధిలోని Ghatkesar మండలం పోచారం అన్నోజిగూడ కేఎల్ మహేందర్ నగర్ వికలాంగుల కాలనీలో తీవ్రమైన డ్రైనేజీ సమస్య ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. గత నాలుగు నుంచి ఐదు రోజులుగా పదో బ్లాకు పదకొండవ బ్లాకు మధ్య ఉన్న మెయిన్ డ్రైనేజీ పైప్ పందికొక్కుల వల్ల ఏర్పడిన బొక్కల కారణంగా పూర్తిగా శిథిలమైంది. దీంతో ఆరవ బిల్డింగ్లోకి మురుగునీరు ప్రవహిస్తూ భరించలేని దుర్వాసన వ్యాపిస్తోంది. ఈ సమస్యను మున్సిపల్ సిబ్బందికి పలుమార్లు తెలియజేసినా రేపు చేస్తాం అంటూ నిర్లక్ష్యం చూపుతున్నారని కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితి కొనసాగితే వికలాంగులు, వృద్ధులు, చిన్నపిల్లలు కలరా, డయేరియా వంటి అంటువ్యాధులకు గురయ్యే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే స్పందించి డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని వికలాంగుల కాలనీవాసులు GHMC అధికారులను కోరుతున్నారు.
ఇండ్లలో ప్రవేశిస్తుంది. Annojiguda వికలాంగుల కాలనీలో డ్రైనేజ్ వాటర్ మెయిన్ కుండీల నుంచి పదకొండు పది పదకొండు బిల్డింగ్ల మధ్యలో మెయిన్ కుండీల నుంచి డ్రైనేజ్ కుండీల నుంచి వాటరు పందికొక్కులు తోడడం వల్ల పైప్ లైన్లు ఖరాబ్ అయ్యి డ్రైనేజీలు మొత్తం రూములలోకి, ఇళ్లలోకి ప్రవహిస్తుంది. ఇళ్లలోకి డౌన్లో ప్రవహిస్తుంది. చూడండి, ఇళ్లలో ప్రవహిస్తున్న డ్రైనేజ్
స్మెల్ వస్తుంది, కూర్చోడానికి కూడా లేదు. ఎవరు అన్న పెద్దన్న వాసన వస్తుంది.
కూర్చోవడానికి కూడా లేదు పరిస్థితి.
అన్న వాటర్ గురించి చెప్తాను, నేను చెప్తున్నా ఈడ వాసన కూర్చొని
ఆరో బిల్డింగ్లోకి డ్రైనేజీ ప్రవహిస్తుంది. ఇది మున్సిపాలిటీ మున్సిపాలిటీలో ఉన్న సిబ్బందికి రోజు తెలియజేస్తున్నా కానీ వారం రోజుల కిందనే చేసినా మళ్ళీ ఇట్లా అయిందా అంటున్నారు. కానీ మరి పైప్ లైన్ సరి చేసేది ఎప్పుడు ఎన్నడు? ఈ వాటర్కి ఈ మురుగునీరు ప్రవహించడం, ఈ డ్రైనేజీ ప్రవహించడం వల్ల పిల్లలకి, పెద్దలకి, వికలాంగులకి త్వరగా అనేక డయేరియా, కలరా లాంటి వ్యాధులు, రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి త్వరగా సార్ పట్టించుకోగలరు. Annojiguda వికలాంగుల కాలనీ పది పదకొండు బిల్డింగ్ల మధ్యలో పందికొక్కులు డ్రైనేజీ పైప్ లైన్ తోడడం వల్ల ఈ పైపులు నీళ్ళు ఎంత సరి చేసినా నీళ్ళు పోతూనే ఉన్నాయి. కాబట్టి దాన్ని బందోబస్తు తయారు చేయాలని పైప్ లైన్లు వేసి మున్సిపాలిటీ వాళ్ళకి, GHMC వాళ్ళకి, పోచారం వాళ్ళకి తయారు తెలియజేస్తున్నారు. ఇది ఆరో బిల్డింగ్లోకి లోనకి పోతుంది. ఇది ఇప్పుడు ఆరిపోయింది కొంత. ఉదయం పూట నుంచి ఇప్పటిదాకా డ్రైనేజీ మంచిగా ప్రవహించింది, అది ఆరింది. ఇట్లా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వీళ్ళకి కలరా, డయేరియా అన్ని రకరకాల రోగాలు అంటుకునే ప్రమాదం ఉంది కాబట్టి త్వరగా దీన్ని శుద్ధి చేయాలి, సరి చేయాలని GHMC పోచారం వారికి తెలియజేసుకుంటున్నాము.